సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అవతారం ఒక్కటి ఒక ఎత్తు. ఎందుచేతనంటే స్వామి అనేటటువంటి మాట తనంత తానుగా అన్వయం అయ్యేది ఎవరికి అంటే ఒక్క సుబ్రహ్మణ్యుడికి. అమరకోశం అందుకే నిర్ణయం చేసి మాట్లాడుతుంది. స్వామి అంటే స్వం అంటే అన్నీ తనదిగా కలిగినటువంటి వాడు అని. సమస్తము తనదిగా కలిగిన వాడెవరు అంటే ఒక్క సుబ్రహ్మణ్యుడే. అంటే ఆయన జగత్పతి, ఆయన పరబ్రహ్మస్వరూపుడు. అటువంటి పరబ్రహ్మస్వరూపుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అవతార స్వీకారానికి పూర్వం లేనివారు కాదు. ఆ తత్వము ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉన్నదే. అది ఎలా ప్రకాశిస్తూ ఉన్నది అంటే అగ్ని సంబంధంగా ప్రకాశిస్తూ ఉండేది. అది ఒక అవతార స్వీకారం చేసి ఈ భూమి మీదకి రావడం జరిగింది. మనకి పరమశివునికి ఇద్దరు కుమారులు అని, అందులో ప్రత్యేకించి దక్షిణ దేశంలో తమిళ దేశం వైపు పిళ్ళయార్ పిళ్ళయార్ అని పిలుస్తూ ఉంటారు విఘ్నేశ్వరుణ్ణి. పిళ్ళయార్ అంటే పెద్ద కొడుకు గారు అని గౌరవవాచకం. పెద్ద కొడుకు విఘ్నేశ్వరుడు, కుమార శబ్దము చేత రెండవ కుమారుడు సుబ్రహ్మణ్యుడు. సుబ్రహ్మణ్యుడు మహాజ్ఞాని. పరమశివుడు ఎంతటి జ్ఞానియో అంతకన్నా ఎక్కువ జ్ఞాని. జ్ఞానమునందు యథార్థమునకు ఒకరికన్నా ఒకరు ఎక్కువ అన్న మాట ఉండదు. బ్రహ్మతత్వాన్ని అనుభవించడం అనేటటువంటి స్థాయికి వెళ్ళిన తరువాత ఇక అదే కట్టకడపటి స్థాయి, ఇక అది దాటి ఉండడానికి ఇంకొకటి ఉండదు. బ్రహ్మాన్ని అనుభవించిన స్థితి ఏది ఉంటుందో, ఎక్కడ బ్రహ్మాన్ని అనుభవించి తాను బ్రహ్మముగా నిలబడిపోతాడో అదే జ్ఞానమునందు చిట్ట చివరి స్థితి. కానీ పరమశివుని కన్నా కూడా జ్ఞానమునందు ఒక విషయంలో సుబ్రహ్మణ్యుడు అధికుడు అనేటటువంటి స్థితిని పొందాడు. అంత గొప్పవాడైనా తండ్రికి ఒక కోరిక మిగిలిపోయింది పరమేశ్వరుడికి. ఏమిటి ఆ కోరిక అంటే, ఆయనకి ఏ విషయంలోనైనా నేను ఒక విషయాన్ని సభలో చెప్తే అంతకన్నా బాగా నాకు చెప్పేవాడు ఒకడు ఉన్నాడన్న కోరిక ఆయనకి తీరలేదు. ఎప్పుడు చెప్పినా లోకానికి ఏదైనా చెప్పవలసి వస్తే చెప్పేవాడెవరు అంటే పరమశివుడే చెప్తూ ఉంటాడు. ఆ చెప్పడం కూడా గమ్మత్తు ఎక్కడుంటుందంటే మౌనంతో ప్రారంభం చేసి వాక్యంతో చెప్పడం వరకు అన్నీ కూడా పరమేశ్వరుడే చెప్తాడు. అందుకే మీరు చూడండి, ఎప్పుడైనా ఒక శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుక్రవారం నాడు చేసేటటువంటి వ్రతకల్పం ఎలా రావాలి అంటే పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగితే లోకంలో అది ప్రకాశిస్తుంది. అలాగే ఏ నామాన్ని సులువుగా పలికినంత మాత్రం చేత విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసినటువంటి ఫలితాన్ని పొందుతారని కేనోపాయేన లఘున అంటూ పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగితే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ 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 అని మూడు మాటలంటే అది విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణకి తుల్యమవుతుంది అని ఆయనే చెప్తాడు.
లోకంలో ఎక్కడ ఏ విషయం బయటికి వచ్చినా అసలు ఈ శబ్ద సృష్టికంతటికీ కారణం ఆయన చేతిలో ఉన్నటువంటి ఢమరుక మోగడం. అందుకని మౌనం దగ్గర నుంచి వాక్యాన్ని చెప్పడం వరకు శంకరుడి యొక్క అధీనమై ఉంటుంది. ఎప్పుడైనా శాస్త్ర సంబంధమైనటువంటి విషయాన్ని చెప్పేటప్పుడు నేను ఇంతవరకు ఎలా చెప్తున్నానో అంతకన్నా చాలా బాగా ఈ విషయం చెప్పాడే అన్నవాడు ఒకడు దొరికితే తనకన్నా బాగా వాడు చెప్పాడన్నటువంటి తన తృప్తియే తను పరాజయాన్ని పొందాడనడానికి కారణం. అలా చెప్పినవాడు లేడు. అలా చెప్పినవాడు ఎవరంటే సుబ్రహ్మణ్యుడు ఒక్కడే. అందుకే గుహ శబ్దం అన్వయమైంది ఆయనకి. గుహ అన్న మాటకు అర్థం ఏంటంటే ఆత్మస్వరూపి అని. లోకంలో ఎంగిలి చేయబడనటువంటి వస్తువు అన్నది లేదు సృష్టిలో. సృష్టిలో ప్రతి వస్తువు ఎంగిలి. ఎందుచేత అంటే మనం తింటే కదండి ఎంగిలి అనుకోకండి, నేను దాని గురించి మాట్లాడితే అది ఎంగిలి అయిపోతుంది. ఎందుకంటే నేను మాట్లాడినప్పుడు నేను నోటితో మాట్లాడతాను, నా నాలుకలు మీద అది వచ్చింది కాబట్టి అది ఎంగిలైపోయిందని గుర్తు. లోకంలో ఏదైనా ఎంగిలవుతుంది, ఎంగిలి కానిదంటూ ఉంటే ఒక్కటే ఉంటుంది. ఏది అంటే ఆత్మ. దాన్ని వాక్కులతో చెప్పడం కుదరదు, అనుభవంలోనే మిగులుతుంది. ఇక ఎంగిలి కానిదేది అంటే ఆత్మ, అంతకన్నా పవిత్రమైనది వేరొకటి లేదు. రాశీభూతమైనటువంటి ఆత్మ యొక్క స్వరూపమే సుబ్రహ్మణ్యుడు. అందుకే ఆయన బ్రహ్మజ్ఞాన సంపన్నుడు, నైష్టిక బ్రహ్మచర్యంతో ఉంటాడు. అటువంటి వాడు ఒకానొకప్పుడు పరమశివుడి దగ్గరికి వచ్చి ఒక మాట అన్నాడు. నాన్నగారు, ప్రణవం గురించి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానన్నాడు. అసలు రాశీభూతమైన ప్రణవమే పరమశివుడు. చాలా మంచిది చెప్పు అన్నాడు. నాన్నగారు, ఒక సంప్రదాయం ఒకటి ఉంది లోకంలో, ఏదైనా ఒక విషయాన్ని జిజ్ఞాసువై వినాలి అనుకుంటే, అంటే నాకన్నా తెలియనిది చెప్తాడేమో అని అనుకుంటే చెప్పేవాడు ఎత్తు మీద కూర్చోవాలి, వినేవాడు కింద కూర్చోవాలి, అది మర్యాద. అలాగే కూర్చుంటాను, శివుడు కింద కూర్చున్నాడు, సుబ్రహ్మణ్యుడు పైన కూర్చున్నాడు. ప్రణవం యొక్క వ్యాఖ్యానాన్ని చెప్పాడు ఆయన. చెబితే పరమశివుడు సంతోషించి ఒక మాట అన్నాడు, నాకు సత్కారమైనది అన్నాడు. అంటే ఇన్నాళ్ళు నేను ప్రణవానికి ఏ అర్థం చెప్తున్నానో అంతకన్నా బాగా ఇవాళ నువ్వు చెప్పావు అంటే శివుడు అర్థమైన వాడు సుబ్రహ్మణ్యుడు. శివతత్వమునందు గొప్పతనం ఏమిటంటే ఒక కొడుక్కి తండ్రి బాగా అర్థమైనవాడు, ఒక కొడుకు తండ్రిని వదలనివాడు. లోకంలో కొడుకు అన్న శబ్దం చేత తండ్రి ఎక్కువ ప్రీతి ఎందుకు పొందుతాడు అంటే ఆ కొడుకు దూరంగా ఉంటే తండ్రి సుఖపడతాడు అని లేదు. పెద్ద కొడుకు తండ్రి దగ్గరే ఉండాలి అంటే దాని అర్థం కొడుకు తండ్రి దగ్గరన్నా ఉండాలి, తండ్రి కొడుకు దగ్గరన్నా ఉండాలి. పరమశివుడు ఆ విషయంలో ఆయనంత ఆనందాన్ని అనుభవించేటట్టుగా చేసినటువంటి కొడుకున్నవాడు ఆయనే. హేరంబేచ అని, హేరంబ అన్న శబ్దానికి అర్థం ఏంటంటే ఎప్పుడూ తండ్రి దగ్గర ఉండువాడు, ఎప్పుడూ తండ్రికి దగ్గరగా ఉంటాడు. అందుకే విఘ్నేశ్వరుడికి పరమశివుని కన్నా దూరంగా వేరొక చోట ఉండే అలవాటు లేదు. పెద్ద కొడుకు దగ్గరగా ఉండడం తండ్రికి ప్రీతిపాత్రం. మహాజ్ఞాని అయినటువంటి రెండవ కొడుకు ఎక్కడున్నా తండ్రికి సంతోషం. అందుకే సుబ్రహ్మణ్యుడు పరమశివుడు పక్కన ఉంటాడని మీకు ఎక్కడా శాస్త్రంలో లేదు. ఆయన కొండల మీద ఉంటూ ఉంటాడు, ఎన్నో చోట్ల కొండల మీద వెలిసి ఉంటాడు. విఘ్నేశ్వరుడు ఒక కొండ మీద వెలిశాడని ఉండదు. ఎందుకో తెలుసా? విఘ్నేశ్వరుడు ఓ కొండ మీద వెలిశాడండి, చాలా చోట్ల అనేక కారణాలకు అక్కడ ఉంటూ ఉంటాడు, తత్వం చెప్తూ ఉంటాడంటే అది శివుడికి ఇబ్బందికరం. అది లోకానికి మర్యాద నేర్పుతుంటుంది శివ కుటుంబం ఎప్పుడూ కూడా. ఎందుచేత అంటే ఒకటే కారణం, శంకరాచార్యులు వారు శివానంద లహరిలో చెప్తారు, నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయ ఆద్య కుటుంబినే అని పిలిచారు. అది ఆది కుటుంబం కాబట్టి ఆ కుటుంబం లోకానికి అంతటికీ మర్యాద నేర్పుతూ ఉండాలి. అందుకే పెద్ద కుమారుడైన విఘ్నేశ్వరుడు ఎప్పుడూ పరమశివుడి పక్కన ఉంటాడు. మహాజ్ఞాని అయినటువంటి సుబ్రహ్మణ్యుడు ఆయనకి ఇక్కడే ఉండాలని ఉండదు, అంతటా తల్లిదండ్రుల్ని చూడగలడు. అందుకే ఆయన లోకానుగ్రహం చెయ్యడం కోసమని వివిధ పర్వత శిఖరముల మీద వెలిసి ఉంటాడు. అటువంటి వాడు పరమశివుని యొక్క కోర్కె తీర్చాడు. ఎలా అంటే తండ్రి పరాభవ స్వరూప సమ్మానమును పొందాడు. అసలు సుబ్రహ్మణ్యుణ్ణి ఎలా సృజించాలి అన్నప్పుడు శివుని యొక్క తేజస్సుని వినియోగం చెయ్యడంలో దేవతలకి పాలుపోలేదు. ఏ స్త్రీ గ్రహిస్తుంది? ఎవరూ గ్రహించలేని స్థితి ఏర్పడింది. పార్వతీదేవికి గంగ అక్క కనుక ఆమె ఎందు ఉత్పన్నమైనటువంటి పిల్లవాడు పార్వతీదేవికి కూడా కుమారుడే కనుక కోపగించదు కనుక గంగ ఎందు విడిచిపెట్టమన్నారు. శివతేజస్సుని అగ్నిహోత్రుడు గంగ ఎందు విడిచిపెట్టాడు. అది కూడా ప్రహృష్టమైన వదనంతో స్వీకరించింది. దివ్యం రూపమధారయత్ అన్నారు మహర్షి. స్వీకరించింది కనుక సుబ్రహ్మణ్యుని యందు గంగ మాతృశబ్దానికి అన్వయం అవుతుంది. అన్వయమైతే ఇప్పుడు ఆ గంగకున్న లక్షణం కొడుకు ఎందు ఉండాలి సంప్రదాయంలో. అప్పుడు అది ఏమవుతుందంటే వైదికంగా మనం ఏమని పిలుస్తామంటే ఆ సంప్రదాయనిష్ట అంటారు. సంప్రదాయంలో మీరు ఒక మూర్తిని ఆరాధన చేస్తే ఆ మూర్తి వలన మీకు కొన్ని ఫలితములు ఉండాలి. పరమేశ్వరుడు శైవం అంటారు, శాక్తేయము పరదేవత, కౌమారము సుబ్రహ్మణ్యుడు, గాణాపత్యము విఘ్నేశ్వరుడు, వైష్ణవము శ్రీ మహావిష్ణువు, సౌరము సూర్య భగవానుడు. వీళ్ళు ప్రతిబంధకములను తొలగించగలరు. మిగిలిన వాళ్ళు అభ్యున్నతిని కృప చెయ్యగలరు. మిగిలిన దేవతలను ఎవరినైనా పట్టుకున్నారనుకోండి, యోగము క్షేమము అని రెండు మాటలు ఉంటాయి, ఇవి మీకు ఇవ్వగలరు. క్షేమం అంటే ఉన్నది ఉంచుతారు, పోకుండా చూస్తారు. అందుకే ఉత్తరం చదివేటప్పుడు అవతలవాడు ఏ బెంగెట్టుకుంటాడో అని క్షేమం అంటే ఉన్నవన్నీ ఉన్నాయి ప్రశాంతంగా చదువుకో అని. నల్ల చుక్క పెడితే క్షేమం లేదు, జారింది, కొంచెం కాస్త జాగ్రత్తగా చదువుకో అని అర్థం.
యోగం అంటే ఇంతకు ముందు లేనిది ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చింది. నాకు వాహనయోగం పట్టిందండి అంటే ఇంతకు ముందు నాకేం వాహనం లేదు, నిన్న నేను వాహనం కొనుక్కున్నానని గుర్తు, వాహన యోగం పట్టిందండి. నాకు పుత్రయోగం పట్టిందండి, ఇంతకుముందు కొడుకులు లేరు, ఇప్పుడు నాకు కొడుకు పుట్టాడని గుర్తు. ఆయనకి వివాహ యోగం వచ్చిందండి అంటే ఇంతకుముందు పెళ్ళి అవలా, ఇప్పుడు పెళ్ళి అవుతుందని గుర్తు. యోగము క్షేమము మిగిలిన వాళ్ళందరూ కృప చేస్తారు నువ్వు పట్టుకుంటే. వీళ్ళు కేవల యోగక్షేమములు కాదు, పాపములను పరిహరించి మోక్షం ఇస్తారు. ఈశ్వరుడి యొక్క మార్గంలో నడిపింపచేస్తారు. వాళ్ళ స్మరణము, వాళ్ళ పూజ పాపములను నశింపచేస్తుంది. అందుకే ఆ చెయ్యగలిగిన దక్షత కలిగినటువంటి స్వరూపాల్ని శంకర భగవత్పాదులు నిర్ణయం చేశారు. నిర్ణయం చేసి ఆరింటిని వ్యవస్థీకృతం చేశారు ఆయన. అది షణ్మత స్థాపనాచార్య. ఆరు మతాలు పెట్టారు ఆయనని కాదు దాని ఉద్దేశం. అందులో ఈ ఆరిటిని ఆరాధనా మార్గములుగా, మోక్షగాములు ఆరాధించవలసిన వాటిగా ఆయన నిర్ణయం చేశారు. అందులో సుబ్రహ్మణ్యుడు ఒకడు. సుబ్రహ్మణ్యుడు ద్వైమాతురుడు, అంటే గంగ స్పర్శ కలిగిన వాడు. దీని వలన లక్షణం ఆయన స్మరణము పాపములను నశింపచేసి ఆయనగా మారుస్తుంది. ఆయనే అవుతాడు, ఇంకోటి అవడం ఉండదు. తాను ఆత్మ అవడమే కదండి మోక్షం అంటే. నేను ఆత్మ అని ఎరుకలోకి రావడమే మోక్షం. ఇప్పుడు ఆయన మీ నీరాజనం ఇస్తూ సుబ్రహ్మణ్యోహం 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 అన్నారంటే నేనే సుబ్రహ్మణ్యుడు, నేనే సుబ్రహ్మణ్యుడు, నేనే సుబ్రహ్మణ్యుడు. అదే చిట్ట చివరి స్థితి. అది నువ్వు ఇవ్వగలవు, అది నన్ను చెయ్యగలవు, నిన్ను నేను ఒకటి చెయ్యగలవు. తత్వత్వము అసి తత్వమసి, అది ఇది అయి ఉన్నది. తత్వమసి మహావాక్యమే సుబ్రహ్మణ్యోహం, ఆయన నేనైనాను అని హారతిచ్చి చెప్పారు అంటే కర్పూరానికి ఓ లక్షణం ఉంటుంది. లోకంలో ఏ వస్తువు అయినా ఆవిరైపోవాలి అంటే ముందు ద్రవం అయి ఘనము ద్రవమై ద్రవము వాయువై కలిసిపోతుంది ప్రకృతిలో. కర్పూరం అలా కాదు, ఘనము నుండి వాయువు అయ్యేటప్పుడు మధ్యలో ద్రవంగా నిలబడేది బహు కొద్దిసేపు నిలబడుతుంది అంతే. బహు కొద్దిసేపు నిలబడి ఆవిరైపోతుంది, వాయువులో కలిసిపోతుంది. అందుకే మీరు కర్పూరం హారతి ఇచ్చినప్పుడు చూడండి, నీరై కదులుతుంది ద్రవంగా, కానీ అది ఎంతోసేపు ఉండదు, ఆవిరైపోయే వరకు వెలిగిపోయి ఆవిరైపోతుంది. అంటే ఇంతకు ముందు నన్ను అడ్డగించిన పాపములు ప్రతిబంధకములుగా నిలబడిన కారణము చేత నీ మార్గమునందు నడిచి నిన్ను చేరుకోవడానికి సావకాశము కలగక ఎన్నో జన్మలు ఎత్తుతూనే ఉన్నాను. కానీ ఇక మళ్ళీ జన్మలెత్తి సాధన చేసి నిన్ను చేరుకోవడం కాదు, ఈ కర్పూరం ఎలా ఆవిరైపోయిందో నీ చుట్టూ తిరుగుతూ అలా నేను నీ యందు ఐక్యమైపోవాలి, నామరూపములకు అతీతమైపోవాలి. అంతటా నిండినది ఆకాశము. ఆకాశము అంటే ఆ అంటే అంతటా, కాష్ అంటే ప్రకాశించున్నది. అంతటా నిండిపోయిన ఆకాశ స్వరూపమైనటువంటి నీవు నేను కావాలి. అందుకే సుబ్రహ్మణ్యుడు కూడా ఎక్కడి నుంచి వచ్చాడు అంటే ఈ తత్వంలోంచి ఆ తత్వం రావాలి, ఆ తత్వం విడవడడానికి అవకాశం ఉండదు. అందుకే ఆకాశస్వరూపుడైన పరమశివునికి కుమారుడుగా వచ్చాడు. చిదంబరంలో ఆకాశలింగం ఉంది, పరమశివతత్వం.
కాబట్టి ఇప్పుడు ఆయన నామస్మరణ చేస్తే ఏం చేస్తాడు అంటే పాపములను పరిహరిస్తాడు. గంగకి ఏ లక్షణం ఉందో ఆ లక్షణం ఆయన యందు ఉంటుంది. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం అని భజనలు చేస్తారు. భజన సంప్రదాయం మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎవరి పేరు పెడితే వాళ్ళ పేర్లు పెట్టి భజనలు చేస్తే వచ్చేది ఏమీ ఉండదు, ఉయ్యాలెక్కి ఊగినట్టు ఉంటుంది. భజన చేస్తే దాని వలన తరింపచేయగలిగినదై ఉండాలి, అప్పుడు అది భజనకి పనికొస్తుంది. అందుకే అన్నీ భజన చేయరు, కొన్నే భజన చేస్తారు. విష్ణుతత్వమునందు దశావతారములను భజిస్తారు. పరమశివుని యందు సాయంకాలం అయ్యేటప్పటికీ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ అని భజన చేస్తారు. రామనామాన్ని భజిస్తారు. కలియుగంలో అందరూ చేసి తీరవలసినటువంటి భజనగా నిర్ణయింపబడినటువంటిది ఏది అంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అది తప్పకుండా భజన చేయమని.